చెప్పేదా?
హ్మ్.
నమస్తే అండి. మా పాపాళ్ళ తోటలో డ్రాగన్ ఫ్రూట్స్ అండి. కుండీకి ఒక మొక్క పెట్టిందండి. చూడండి ఎంత చక్కగా, ఎంత బాగా, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్లస్ షుగర్ వాళ్ళకి ఇంకా మంచిదండి. బయట కొనుక్కోవాలంటే వంద రూపాయలండి కాయ. మన తోటలో చూడండి, one two three four five six seven eight nine nine కాయలు ఉన్నాయండి. నైన్ ఫ్రూట్స్కి ఎంత అవుతాయో చూడండి, తొమ్మిది వందలు అవుతాయి. వంద రూపాయలు చొప్పున బయట కొనాలంటే మనం మనం ఇంట్లో పండించుకుంటే మనకి హాయిగా ఉంటుంది, తృప్తిగాను ఉంటుంది. ఈ పండిన కాయలు ఉడతలు ఉంచట్లేదండి. ఇదిగో ఉడత చూడండి ఎట్లా తిందో. ఇదిగో ఇక్కడ రంధ్రం పెట్టి తిందో ఉడత. బాగా పండిన కాయల్ని ఉడత ఉంచట్లేదండి మా మా తోటలో, మా అమ్మాయి వాళ్ళ తోటలోను. ఈ
ఇది తింటే మొఖం మీద మచ్చలు పోతాయంట.
నంది బాక.
ఇది రాసుకుంటేనా తింటేనా అండి.
తింటే.
ఈ డ్రాగన్ ఫ్రూటు ముఖానికి రాసుకుంటే కలర్లో ఉందో ఆ కలర్లో వస్తారు. మీరు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచండి. రెండు సంవత్సరాల నుంచి మొక్క పెట్టిన రెండో సంవత్సరం కాడ నుంచి కాపు వస్తుందండి మీకు. ఎమ్మటే రాదు ఈ కాపు మొక్క పెట్టినాక. కానీ మేమందరం డ్రాగన్ ఫ్రూటే మిద్ది పైన పెడదాం అనుకుంటున్నామండి. ఎన్నో ఆరోగ్యం ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల. షుగర్ తగ్గుద్ది, ఆరోగ్యం, మోషన్ ఫ్రీగా అవుద్ది, మోషన్ రాని వాళ్ళకి.
నీకెన్ని సంవత్సరాలిప్పుడు?
నాకు డెబ్బై మూడు సంవత్సరాలండి. ఇప్పుడు కూడా నేను ఆరోగ్యంగా ఉంటున్నానంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్లే. ఈ డ్రాగన్ ఫ్రూట్లో తోటలోకి వెళ్ళటం, కోసుకోవటం, ఉడతలు ఉడతలు కొన్ని తింటున్నాయి, నేను కొన్ని తింటున్నా. అందుకని బలంగా ఉంటున్నాయి ఉడతలు కూడా, బలంగా ఉంటున్నాయి. చిక్కట్లో పట్టుకుందామంటే అయ్యి. కాబట్టి మీరందరూ ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరండి ఈ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఏంటో ఇప్పుడు ప్రతి సంవత్సరం కాపు వస్తుంది. మేము తెచ్చింది నాలుగు సంవత్సరాలు అవుతుంది మొక్కలు తెచ్చి. ఒక్కొక్క మొక్కకి పది కాయల దాకా కాస్తున్నాయండి. అసలు మేము ఎరువు వేయట్లా, ఏమి వేయట్లేదండి. అట్లాగే కాకపోతే కొంచెం వాటర్ పోస్తాం ఎప్పుడన్నా. అసలు వాటర్ కూడా తక్కువే పోయటం, ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి ఈ మొక్కలకి. డ్రాగన్ మొక్కలకి వాటర్ ఎక్కువ అవసరం లేదు. అసలు ఇది తింటే ఎంత మధురంగా ఉంటాయోనండి. మీరు కూడా తింటారా? బాగుండయండి. మీరు కొనుక్కుని తినండి కం కంపల్సరిగా. మీరు కూడా ఎక్కడ అమ్మితే అక్కడ కొనుక్కుని తినండి. మొక్కలు కూడా కొనుక్కుని పెట్టుకోండి. ఎక్కడ పెట్టినా కానీ మీరు ఎరువు అయిపోయి ఎరువు అయిపోయినా కానీ బాగా బతుకుతాయండి ఇట్లాంటి మొక్కలు. మేము చిన్నప్పుడు రోడ్డు అమ్మటి స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం నడుచుకుంటా. ఆ టైంలో ఈ జాతికి చెందిన మొక్కలు ఉన్నాయి కొన్ని. అట్లాంటి జాతి మొక్కలు కాయలు కూడా కొనుక్కుని ఆడే పొలం కాడే తినేవాళ్ళమండి మేము రోడ్డు మీద. కాబట్టి మీరందరూ కూడా కొనుక్కుని ఈ డ్రాగన్ ఫ్రూట్ వారానికి ఒక ఫ్రూట్ అయినా తినండి, బాగుంటుంది ఈ డ్రాగన్ ఫ్రూట్లు తింటే. మీరు కూడా కొనుక్కొని తింటారు కదా, ఈ మొక్కలు పెంచుకుంటారు కదా, హ్యాపీగా పెరుగుతాయండి ఈ మొక్కలు. మీరు కూడా పెంచుకుని హ్యాపీగా ఫ్రూట్స్ తినాలని కోరుకుంటున్నానండి.